Hi friends, welcome to my channel Lakshmi Nivasam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ఆ విశ్వగాడు నా జీవితానికి అడ్డుపడుతున్నాడు, ఆ విశ్వగాడిని అడ్డు తొలగించుకోవాలి అని జయనందన్ మనసులో అనుకుంటాడు. ఇక జాను నిద్రపోయిందని చెప్పేసి జానుని మెల్లగా కింద పడుకోబెట్టి విశ్వాన్ని వెతుక్కుంటూ గుళ్ళో నుంచి బయటకు వెళ్తాడు. ఒరే విశ్వ, ఈరోజు నీకు కేర్ ఆఫ్ అడ్రస్ లేకుండా చేస్తాన్రా. ఎంతో కష్టపడి జానుని పెళ్లి చేసుకుంటే జానుతో నా లైఫ్ స్పాయిల్ చేయాలని చూస్తావా అని చెప్పి జయనందన్ మనసులో అనుకొని విశ్వ కోసం గుడంతా కూడా వెతుకుతూ ఉంటాడు. ఇక మరోవైపు సిద్ధు ఫ్రెండ్స్ సిద్ధు దగ్గరకు వస్తారు. అన్న, గుడి మొత్తం గాలించాము, ఎక్కడా కూడా ఆ దొరబాబు కనిపించలేదన్నా అని చెప్పి చెప్తూ ఉంటారు. వాడు ఎక్కడో కావాలనే దాక్కొని ఉంటాడు, ఖచ్చితంగా ముహూర్త సమయానికి వస్తాడు, తులసి మెడలో తాళి కట్టేస్తాడు, తులసి జీవితాన్ని ఎలా కాపాడాలరా అని చెప్పి సిద్ధు తన ఫ్రెండ్స్ని అడుగుతూ ఉంటాడు. అన్న, మా వల్లే పొరపాటు జరిగిందన్నా, మమ్మల్ని క్షమించన్నా అని చెప్పి సిద్ధు ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు. జరిగిపోయిన దాని గురించి బాధపడటం కన్నా జరగాల్సిన దాని గురించి ఆలోచించడం మంచిది అని సిద్ధు చెప్తూ ఉంటాడు. అన్న, ఇంకెక్కడైనా ఆ దొరబాబు ఉన్నాడేమో వెతుకుతాము అని చెప్పి సిద్ధు ఫ్రెండ్స్ పక్కకు వెళ్తారు. ఇక సిద్ధు ఎలాగైనా సరే ఆ దొరబాబు ఇక్కడికి రాకూడదు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక సిద్ధు కూడా దొరబాబు కోసం వెతుకుతూ ఉంటే తులసి ఖుషిని ఒళ్ళో పడుకోబెట్టుకుని నిద్రలో ఊగుతూ ఉంటుంది. తులసి చాలా మంచిది, ఎంత అమాయకంగా కనిపిస్తుందో నిద్రలో కూడా అని చెప్పి సిద్ధు మనసులో అనుకుంటాడు. తులసి లాంటి మంచి అమ్మాయికి ఎలాంటి ఇబ్బంది రాకూడదు అని సిద్ధు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక సిద్ధు అలా దొరబాబుని వెతుక్కుంటూ వెళ్తూ ఉంటాడు. అప్పుడు సిద్ధుకి అమ్మవారు కనిపిస్తుంది. అమ్మవారికి నమస్కారం నమస్కారం చేసుకుని తులసి జీవితం బాగుండేలా చూడమని దండం పెట్టుకుంటాను అని చెప్పి సిద్ధు మనసులో అనుకొని అమ్మవారి ముందుకు వెళ్తాడు. అమ్మవారికి ఎదురుగా మంగళసూత్రం కనిపిస్తూ ఉంటుంది. అమ్మా, నేను చేస్తుంది తప్ప రైటో నాకైతే తెలియట్లేదు. తులసి జీవితం బాగుండాలంటే నేను ఒక నిర్ణయం తీసుకోవాల్సిందే. తులసి మెడలో నేనే తాళి కట్టి తులసికి భర్తనవ్వాలి. అప్పుడు దొరబాబు వల్ల తులసి జీవితం నాశనం కాకుండా ఉంటుంది అని సిద్ధు అమ్మవారికి నమస్కారం చేసుకుంటాడు. ఆ దుర్మార్గుడు దొరబాబు నుంచి తులసి జీవితాన్ని కాపాడటం కోసమే నేను ఇలాంటి నిర్ణయం తీసుకుంటున్నాను తల్లి అని సిద్ధు అమ్మవారికి నమస్కారం చేసుకొని మంగళసూత్రం తీసుకొని తులసి ఉన్న దగ్గరకు వస్తాడు. తులసి, ఎన్ని సమస్యలు ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా నీకు తోడుగా ఉంటాను. నీ జీవితం బాగుండటం కోసమే నీ పర్మిషన్ లేకుండా నీ మెడలో తాళి కడుతున్నాను, నన్ను క్షమించు తులసి అని చెప్పి సిద్ధు మనసులో అనుకుని తులసి మెడలో తాళి కట్టేస్తాడు. సిద్ధు తులసి మెడలో మూడో ముడి వేయబోతూ ఉండగా సంతోష్ సిద్ధుని చూసి, ఒరే ఎవర్రా, ఏం చేస్తున్నావురా అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక అందరూ కూడా సడన్గా దొంగ దొంగ అని చెప్పి లేచి కూర్చుంటారు. ఇక అప్పటికే సిద్ధు తులసి మెడలో తాళి కట్టేస్తాడు.
తులసి కూడా స్పృహలోకి వస్తుంది. ఒరే ఏం చేస్తున్నావురా నువ్వు అని చెప్పి అందరూ కూడా పరిగెత్తుకుంటూ సిద్ధు తులసి దగ్గరకు వస్తారు. అప్పటికే తులసి మెడలో తాళి కనిపిస్తూ ఉంటుంది. అమ్మ తులసి, నీ మెడలో ఈ తాళేంటి అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఏమో అమ్మా నాకు తెలీదు అని తులసి చెప్తూ ఉంటుంది. ఆ తాళి నేనే కట్టాను అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ఎంత ధైర్యం రా నీకు, రేపు ఉదయం మా చెల్లెలు పెళ్ళైతే మా చెల్లెలు మెళ్ళో నువ్వెలా తాళి కడతావురా అని చెప్పి సంతోష్ అంటూ ఉంటాడు. అన్నయ్య వీడిని వదలటానికి వీల్లేదు, వీడు నిన్న నీ పైన చెయ్యి చేసుకున్నాడు, వీణ్ణి ప్రాణాలతో వదలొద్దన్నయ్య అని చెప్పి సంతోష్ హరీష్ ఇద్దరు కలిసి సిద్ధుని కొడుతూ ఉంటారు. తులసి లక్ష్మి ఏమీ అర్థం కాక అలానే చూస్తూ ఉంటారు. సంతోష్ హరీష్ ఒక్క నిమిషం ఆగండి, సిద్ధుతో నేను మాట్లాడతాను అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఏంటమ్మా ఇంకా మాట్లాడేది, మన చెల్లెల జీవితాన్ని ఈ దుర్మార్గుడు నాశనం చేశాడు, అలాంటి వాడితో ఇంకా మాట్లాడతా అంటావా అని సంతోష్ హరీష్ అంటూ ఉంటారు. ఒక్క నిమిషం ఆగండి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. సిద్ధు, నా కూతురు మెడలో తాళి కట్టావేంటి సిద్ధు, నా కూతురు జీవితం బాగుండాలని చెప్పి నా కూతురికి అమెరికా సంబంధం తీసుకొచ్చాము, కానీ నా కూతురు జీవితం బాగుంటుందని ఎప్పుడూ నాకు ధైర్యం చెప్తూ ఉంటే నువ్వు చాలా మంచివాడు అనుకున్నాను సిద్ధు, కానీ నా కూతురు జీవితాన్ని నువ్వు నాశనం చేశావు సిద్ధు అని చెప్పి లక్ష్మి సిద్ధుని చంపలు చంపలు కొడుతూ ఉంటుంది. అక్క కొట్టొద్దక్క అని సిద్ధు అంటూ ఉంటాడు. నమ్మించావు, మోసం చేశావు, ద్రోహం చేశావు అని చెప్పి లక్ష్మి సిద్ధుని అంటూ ఉంటుంది. ఇక తులసి బాధగా జాలిగా సిద్ధు వైపు చూస్తూ ఉంటుంది. ఇక సిద్ధుని సంతోష్ హరీష్ ఇద్దరు కూడా కొడుతూ ఉంటారు. ఇక లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. అయ్యో నా కూతురు జీవితం అన్యాయం అయిపోయిందే అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఇక సిద్ధుని సంతోష్ హరీష్ ఇద్దరు కూడా కొడుతూ ఉంటే సిద్ధుకి రక్తం వస్తూ ఉంటుంది. మా అన్నను కొట్టొద్దు కొట్టొద్దు అని చెప్పి సిద్ధు ఫ్రెండ్స్ బ్రతిమలాడుతూ ఉంటారు. ఇక సిద్ధు ఫ్రెండ్స్ను కూడా సంతోష్ హరీష్ కొడుతూ ఉంటారు. మా అయ్యగారిని తీసుకొస్తాను, మా సిద్ధు బాబునే కొడతారా అని చెప్పి సిద్ధు ఫ్రెండ్స్ బసవరాజ్ దగ్గరకు వెళ్ళి అయ్యగారు అయ్యగారు త్వరగా డోర్ తీయండి అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటారు. ఇక బసవరాజు డోర్ ఓపెన్ చేసి ఏంట్రా అర్ధరాత్రి మధ్యలో దరువు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. సిద్ధు బాబుని వాళ్ళు కొడుతున్నారు అని చెప్పి సిద్ధు ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు. సిద్ధుని కొడుతున్నారా, నా కొడుకును కొట్టే ధైర్యం దమ్ము ఎవరికుంది అని చెప్పి బసవరాజు కోపంగా గుళ్ళోకి వెళ్తాడు. అప్పటికే సిద్ధు రక్తపు మడుగులో ఉంటాడు. సిద్ధు ఒంటి నిండా గాయాలు ఉంటాయి. ఎవర్రా నా కొడుకును కొట్టేది అని చెప్పి బసవరాజు కోపంగా అడుగుతూ ఉంటాడు. అయ్యగారు వీళ్ళే అయ్యగారు, మన సిద్ధు అన్నను కొట్టింది అని చెప్పి సిద్ధు ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు. వియ్యంకులని మీకు గౌరవం ఇచ్చాము, మర్యాద ఇచ్చాము, మా తాహతకు తూకకపోయినా కూడా మాతో సమానంగా మిమ్మల్ని గౌరవించాము, అలాంటిది మీరు నా కొడుకునే కొడతారా అని చెప్పి బసవరాజు అడుగుతూ ఉంటాడు. మీ అబ్బాయి చేసిన పనికి కొట్టడం కాదు చంపేయాలి అని చెప్పి బసవరాజుకి సంతోష్ హరీష్ చెప్తూ ఉంటారు. మా సిద్ధు అంత తప్పేం చేశాడు అని చెప్పి బసవరాజు అడుగుతూ ఉంటాడు. మా చెల్లెలు నిద్రపోతూ ఉంటే మా చెల్లెలు మెడలో తాళి కట్టాడు అని చెప్పి సంతోష్ హరీష్ చెప్తూ ఉంటారు. ఒరే సిద్ధు, ఎంత పని చేశావురా, ఈ అమ్మాయికి కుజదోషం ఉందిరా, కుజదోషం ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకుంటే అంతా అరిష్టమే జరుగుతుందిరా, నీకు ప్రాణగండం కూడా వస్తుందిరా అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. నానా ప్లీజ్ నానా, తులసిని అలా తప్పుగా మాట్లాడకండి అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఏంట్రా ఈ మాయలాడి మత్తులో పడి మమ్మల్ని కూడా ఎదిరిస్తున్నావు? ఒరే సిద్ధు ఏంట్రా, ముందు హాస్పిటల్కి వెళ్దాం పదరా అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. నానా ఇప్పుడు తులసి నా భార్య, తులసి నాతో పాటు వస్తేనే నేను కూడా మీతో పాటు వస్తాను అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ఎందుకురా ఇలా చేస్తున్నావు, ఎందుకురా మమ్మల్ని ఇంతలా బాధ పెడుతున్నావు? నా గౌరవాన్ని నిలబెడతావనుకున్నాను, కానీ నా పరువు ఇలా తీస్తావనుకోలేదురా అని బసవరాజు చెప్తూ ఉంటాడు. నానా నేను మీ పరువు పోగొట్టలేదు, మీ గౌరవాన్ని నిలబెట్టే ఉంచాను, తీసేయలేదు అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఎందుకు తీసేయలేదురా, కనిష్కతో పెళ్ళైతే గనక నీ జీవితం బాగుండేదిరా, అలాంటిది కనిష్కను కాదని ఈ కుజదోషం ఉన్న అమ్మాయి మెడలో తాళి కట్టావురా, ఇక నీ భవిష్యత్తు ముందుకెలా వెళ్తుందిరా అని చెప్పి బసవరాజు బాధపడుతూ ఉంటాడు. తులసి అమాయకురాలు, చాలా మంచిది, తులసి జీవితం నాశనం కాకుండా ఉండాలంటే తులసి మెడలో నేను తాళి కట్టాలి నానా అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. వాళ్ళు వాళ్ళకి తగ్గ సంబంధం చూసుకున్నారు కదరా అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. వాడు మంచివాడు కాదు నానా, వాడు అమ్మాయిల పిచ్చోడు, అమ్మాయిలను దుబాయ్ తీసుకెళ్లి అమ్ముకుంటూ ఉంటాడు, వాడికి ఎన్నో పెళ్లిళ్ళు జరిగాయి, పెళ్లిళ్ళ పేరుతో అమ్మాయిలను మోసం చేస్తాడు నానా, వాడి చేతిలో తులసి పడకూడదనే తులసి మెడలో నేను తాళి కట్టాను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. సిద్ధు నువ్వు చెప్పేది నిజమా సిద్ధు అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. లక్ష్మక్క నేను కావాలని నీ కూతురు మెడలో తాళి కట్టలేదక్క, నీ కూతురు భవిష్యత్తు బాగుండాలనే ఆ దొరబాబు నుంచి నీ కూతుర్ని కాపాడాలనే తాళి కట్టానక్క అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. అమ్మ తులసి, సిద్ధు చెప్పేది నిజమా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, సిద్ధు చెప్పేది నిజమే, సిద్ధు నాకు ఆధారాలన్నీ కూడా చూపించాడు అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. మరి ఆధారాలన్నీ నీకు తెలిసినప్పుడు మాకెందుకు చెప్పలేదు తులసి అని చెప్పి లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. చెప్తే పెళ్ళి ఆగిపోతుంది కదమ్మా, పెళ్ళి ఆగిపోతే మీరు బాధపడతారు కదమ్మా, అందుకే నేను ఈ విషయం గురించి మీతో ప్రస్తావించలేదు అని తులసి చెప్తూ ఉంటుంది. అయ్యో పిచ్చి తల్లి, మా సంతోషం కోసం నీ జీవితాన్ని పలంగా పెట్టావా తల్లి అని చెప్పి లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే కనిష్క మునిస్వామి కూడా బయటికి వచ్చి ఏంటి రాత్రి సమయంలో ఈ గొడవ అని చెప్పి అడుగుతూ ఉంటారు. అప్పుడే సిద్ధు ఒంటి మీద ఉన్న రక్తం చూసి సిద్ధు ఏమైంది సిద్ధు అని చెప్పి అడుగుతూ ఉంటారు. నా కొడుకుని వీళ్ళు కొట్టారు అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. నా సిద్ధుని కొడతారారా అని చెప్పి కనిష్క సంతోష్ హరీష్ చెంపలు పగలగొడుతూ ఉంటుంది. నీ సిద్ధు ఏం చేశాడో తెలుసా అని చెప్పి సంతోష్ హరీష్ అడుగుతూ ఉంటారు. ఏం చేశారు, ఏం చేసినా కూడా నా సిద్ధును కొట్టే ధైర్యం మీకుందా అని చెప్పి కనిష్క అడుగుతూ ఉంటుంది. నీ సిద్ధు మా చెల్లెలు తులసి మెడలో తాళి కట్టాడు అని చెప్పి సంతోష్ హరీష్ కనిష్కకు చెప్పడంతో కనిష్క షాకింగ్గా చూస్తూ ఉంటుంది. సిద్ధు, నువ్వు కాదు కదా తులసి మెడలో తాళి కట్టింది అని కనిష్క అడుగుతూ ఉంటుంది. నేనే తులసి మెడలో తాళి కట్టాను అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ప్లీజ్ సిద్ధు, ఇదంతా అబద్ధం అని చెప్పు అని చెప్పి కనిష్క ఏడుస్తూ ఉంటుంది. అబద్ధం కాదు, నేను ప్రేమించింది, పెళ్లి చేసుకోవాలనుకుంది తులసినే అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. అందుకే నేను తులసి జీవితం బాగుండటం కోసం తులసి మెడలో తాళి కట్టాను అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ఒరే సిద్ధు, ఇవన్నీ తర్వాత మాట్లాడుకుందాం, ముందు హాస్పిటల్కి వెళ్దాం రారా అని బసవరాజు అంటూ ఉంటాడు. తులసి నాతో రావటానికి మీరు ఒప్పుకుంటేనే నేను మీతో వస్తాను నానా అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. అది నష్ట జాతకురాలురా, దాన్ని మన ఇంటికి తీసుకెళ్తే మనం ఇబ్బందులు పడతాంరా అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. అవును సిద్ధు, ఆ పిల్ల ఒక నష్ట జాతకురాలు, తన్ని పెళ్లి చేసుకోవాలనుకున్న మరొకతను అక్కడికక్కడే ప్రాణాలు వదిలాడు. ఆ విషయాలని నీకు తెలీదు, తెలియకుండా నువ్వు ఆ అమ్మాయి మెడలో తాళి కట్టేశావు. ఆ తాళికి ఎలాంటి విలువ లేదు, ఆ అమ్మాయి గురించి మర్చిపో సిద్ధు అని చెప్పి బామ్మ చెప్తూ ఉంటుంది. ఎవరు ఎన్ని చెప్పినా కూడా నేను వినను, తులసి నా భార్య, తులసి నాతో వస్తేనే నేను మీతో వస్తాను అని చెప్పి సిద్ధు చెప్పేస్తూ ఉంటాడు. ఒరే సిద్ధు, ఎందుకురా ఈ నాన్నను అంతలా బాధ పెడుతున్నావు అని బసవరాజు అంటూ ఉంటాడు. నేను మిమ్మల్ని బాధ పెట్టట్లేదు, మీరే నన్ను బాధ పెడుతున్నారు. నన్ను తులసిని కలిసి రమ్మంటారా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఆ దరిద్రపు గొట్టు జాతకురాలు నా ఇంట్లో అడుగు పెట్టడానికి వీల్లేదు అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. అయితే నేను తులసి వేరే దగ్గర కాపురం పెడతాము అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. సిద్ధు, ఈ నాన్నను ఎదిరించి బతకగలవా అని బసవరాజు అంటూ ఉంటాడు. బ్రతికి చూపిస్తాను, తులసి నాతో రా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఇక తులసి ఏం మాట్లాడకుండా అలానే చూస్తూ ఉంటుంది. అమ్మ తులసి, సిద్ధు నీ జీవితాన్ని కాపాడాడని నువ్వే చెప్తున్నావు, అలాంటి సిద్ధుతో వెళ్ళమ్మా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. సరే అమ్మా, నేను వెళ్ళొస్తాను అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. తులసి, నీ అనుమతి లేకుండా నీ మెడలో తాళి కట్టాను, నన్ను క్షమించు అని సిద్ధు అంటూ ఉంటాడు. నా జీవితం బాగుండాలనే కదా మీరు నా మెడలో తాళి కట్ కట్టింది, నా జీవితం బాగుండాలనే కదా మా అన్నయ్యలతో ఇన్ని దెబ్బలు తింది, మీరే నన్ను క్షమించాలి అని తులసి చెప్తూ ఉంటుంది. ఒరే సిద్ధు, ఆ అమ్మాయిని వదిలి వస్తావా రావా అని చెప్పి బసవరాజు అడుగుతూ ఉంటాడు. రాను నాన్న, తులసి ఎక్కడ ఉంటే నేను అక్కడే ఉంటాను అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ఒసే ముదృష్టపు దాన, దరిద్రపు జాతకురాలా, నా కొడుకు జీవితంలోకి ఎందుకు వచ్చావే నువ్వు అని బసవరాజు అంటూ ఉంటాడు. నానా, తులసి నా భార్య, తులసి జోలికి వస్తే ఊరుకోను అని చెప్పి సిద్ధు వార్నింగ్ ఇస్తాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.